ఏది ఏమైనా.
రే రే, ఎక్కడికి రా?
కార్ షోరూమ్ కమ్మా.
అది రోహిణి బ్యాగ్ రా.
ఇప్పుడు సడన్
అమ్మ చూడు, ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నావు? ఏ నీకేం తక్కువ?
ఆవిడంటే బయటికి వెళ్తూ
ఆడవాళ్ళ కన్నా ఇంటి పని చేసే ఆడవాళ్ళు ఏం తక్కువ పని చేయడం లేదు. హౌస్ వైఫ్ అంటే ఉంటున్నారా? వాళ్ళ ఖర్చులు షాపింగ్లు చూస్తున్నావు కదా, నువ్వు కొనుక్కోవడానికి ఏమైంది? పంచి పెడితే ఏం లాభం?
ఆ 10 చేతులు పంచిపెట్టాలంటే కనీసం
ఖర్చు చేస్తూ ఉంటారు. ఏం పర్లేదు, నువ్వు కూడా కొనుక్కో ఒక్క చీర.
రోహిణి బాగా ఫీల్ అయినట్టుంది.
అయితే అవని, నాకు కావాల్సింది అదే.
మనం విద్య అంటే ఇంటికి వెళ్తున్నాం.
అయితే అత్తయ్య అక్కడ లేదా? అత్తకి పెళ్ళయిందా?
అదేం లేదు నాన్న, వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళు ఉండమని.
అమ్మా,
అమ్మమ్మ లే అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ లే అమ్మమ్మ,
అమ్మా,
అమ్మమ్మ లే అమ్మమ్మ.
లేవండమ్మా.
చింటూ వాళ్ళ అమ్మమ్మ దిగు.
నడుచుకుంటూ వచ్చి పడిపోయినట్టుంది.
లేవండమ్మా. అమ్మా
అమ్మా లేగమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
సరే సరే,
పట్టండి.
జాగ్రత్త జాగ్రత్త, పట్టుకోండి.
పట్టుకోండి పట్టుకోండి, జాగ్రత్త కానీ ఇలానే ఎంతసేపు ఉంటుంది డాక్టర్?
బాబుకి వాళ్ళ అమ్మమ్మే దిక్కు డాక్టర్. ఎలాగైనా ఆవిడ కోలుకోవాలి.
కంగారు పడకండమ్మా.
ఆవిడ.
సరే సిస్టర్, నేను చెప్పిన ఇంజెక్షన్ ఇవ్వు.
Okay doctor. కన్న తల్లి పరిస్థితి గురించి పట్టించుకోకుండా ఏం చేస్తుంది?
మాట్లాడవేంట్రా? ఎవరిని కలవడానికి వచ్చారు?
చెప్పు నాన్న, మీ అత్తని కలవడానికి వచ్చారా? నాతో చెప్పు. నేను నిన్ను అత్త దగ్గర చూడకపోయి ఉంటే వీళ్ళిద్దరి పరిస్థితి ఏమై ఉండేది?
డాక్టర్ గారు 24 గంటలు గడవాలని చెప్పారు కదా. చిన్న పిల్లోడు, వాడికి ఏం తెలుస్తుంది? ఉండు,
ఫోన్ ఉందండి.
ఇదేంటి మీనా, వీళ్ళ గురించి ఏ ఒక్కటి తెలిసేలా లేదు. ఏం చేద్దాం?
డాక్టర్ గారు
ఎరా నాన్న, ఆకలిగా ఉందా? ఏమైనా తింటావా? మేడం, ఇందాక నేను అడ్మిట్ చేశాను సుగుణమ్మ అనే.
ఏ ఆగు, ఎవరిది?
ఆ రోజు ఫంక్షన్ కి ఈయన తీసుకొచ్చారు కదా అత్తయ్య. ఆ
ముసల్దానికి ఏమైనా అయితే మనకే సమస్యరా.
ఆవిడికి టైం వల్ల ఏం కాదు, నీ నోరు వల్లే ఏదైనా అవుతుంది.
లేని బాధ మీకెందుకు?
అదేంట?
నువ్వు నోరు ముయ్యవే. ఇదేమీ ఆరామ సత్రం కాదని గుర్తు.
కొంచెం మానవత్వంతో ఆలోచించలేవా?
రేయ్, నువ్వు మానవత్వము
అంత కఠినంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? వాడు ఓ కన్న తల్లి.
ఆ పిల్లాడే.
అవునత్తయ్య, నన్ను చాలా బాగా చూసుకో.
నాది కాదని, ఇది నా ఇల్లే.
అవునా? దా చూపించు, చూపించు దా.
ఏంటి ఇప్పుడు అదే?
అయితే నా ఇల్లు నా ఇల్లు అని అంటావు. నీ అయ్య రాసిచ్చాడే ఇల్లు, నా అయ్య కట్టించాడు.
కర్మకాలి ఆ ముసలిది చచ్చిపోతే పరిస్థితుల్లో ఉందా?
లేదు, కోమాలోకి వెళ్లే ప్రమాదం కూడా.
అప్పుడు వీడికి అత్త ఎవరో ఉందంట. ఆవిడ ప్రపంచంలో ఏ మారుమూల ఉన్నా పెడతాను. తొందరగా వంట పూర్తి చేస్తే బాబుకు పెట్టి హాస్పిటల్కి వెళ్దాం.
వెంటనే వెళ్ళి నేను అమ్మని చూడాలి.
రోహిణి, ఎక్కడికమ్మా? ఏమైందమ్మా?
క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు. నేనా?
చూస్తా. ఉప్పేది?
దేనికి కాలిందా?
కాలింది. రెండు చోట్ల కాలింది.
రెండు చోట్ల ఇక్కడ? సారీ.
ఏ ఇదేంటి లేచావా?
అమ్మమ్మేది?
అమ్మమ్మ హాస్పిటల్లో ఉంది నాన్న.
చాలు.
మీరు తినకపోతే తినను అంటున్నా అండి. ఒక భర్త, ఒక భార్య, ఒక కొడుకు ఉన్నట్టుంది కదండి సీన్.
కానీ ఇప్పుడు కాదు, ఎప్పుడో పుడతారు.
ఎప్పుడో కాదు, తొందరలోనే పుడతారు.
పుట్టారంట.
మా వీధిలో సుమక్క పెళ్ళైన నెలకే నెల తప్పింది.
మనకున్న ఆస్తులకి ఇప్పుడు పిల్లలు పుడితే ఖర్చులు తక్కువ అవుతాయా?
మీరు కొట్టుకుంటారా అన్నం పెడతారా?
Colgate strong tea.
Straight గా వెళ్ళి రైట్ తీసుకోండి. Room number 113.
సరే అండి.
వచ్చావా అమ్మా? నీకింకా తెలిసే అవకాశమే లేదనుకున్నాను.
ఉన్నప్పుడు ఊళ్ళో డాక్టర్కి చూపించుకోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
ఆ డాక్టరే ఇక్కడ చూపించుకో. విద్యా దగ్గరికి వెళ్ళి నీకు ఫోన్ చేయించాలనుకున్నాను. ఇదిగో.
కాపురం ఏమైపోతుందోనని కంగారు పడాలో నాకు అర్థం కావడం లేదు.
ఇప్పుడేమైందమ్మా? నర్స్ చెప్తే ఎవరో అనుకున్నాను, మీ మరిదేనా?
డైరెక్ట్గా మా ఇంటికే తీసుకొచ్చి పెట్టారు.
అవునా? చూసావా అమ్మా?
వాడెక్కడ నన్ను చూస్తాడోనని ప్రతి
అమ్మా, నువ్వు చెప్పినట్టే దూరంగా ఉండాలనుకున్నాను. నా భయం నాకేదో అవుతుందని కాదు, చింటూ అనాథైపోతాడు. అలి.
ఏడవకమ్మా, నీకేం కాదు, నేను చూసుకుంటాను కదా.
Excuse me.
Relative అవుతాను.
మీరు ఇవన్నీ ఏమీ ఆలోచించకండి, నేను చూసుకుంటాను.
రే చింటూ, బాలు వాళ్లతో
ఇప్పుడే వెళ్ళిపోయారు సార్.
నేను ఇంకా బిల్లే కట్టలేదు.
ఎవరో అమ్మాయి వచ్చి బిల్ కట్టి తీసుకెళ్ళింది.